గొర్ర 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 అని మెల్లగా సౌండ్ వస్తుందంట.
సౌండ్ సౌండ్
ఒరే ఒరే ఏదో సౌండ్ వస్తుంది ఈయనకని చెప్పి వెళ్ళి ఊపి ఇట్లా కూర్చోబెడతా అంటున్నాడంట.
అంటున్నాడు.
మళ్ళా ట్రీట్మెంట్ చేసి కొద్దిగా ఊపిరి పోయిన తర్వాత ఊపిరి మళ్ళా వచ్చింది, ఊపిరి పోతుంది, మళ్ళా వస్తుంది. ఎట్లయితే దేవుడు బతికిచ్చినాక మళ్ళీ మా అన్నాయి నేను పుట్టాం, మేమిద్దరం మళ్ళీ పుట్టాం.
వచ్చినాక మళ్ళీ నేను పుట్టాను పుట్టాను
లేకపోతే ఆ రోజు మా నాన్న పోతే నేను కూడా లేదు, ఈ మీటింగ్ కూడా లేదు, అమావాస్య లేదు, ఆశీర్వాదం లేదు. పిచ్చోళ్ళారా తెలుసుకుంటే మా దగ్గరికి రండి. అద్భుతాలు ఎన్ని కావాలి చెప్పండి మీకు. నా యేసయ్య సజీవుడు. చప్పట్లు కూడా దేవునామానికి స్తోత్రాలు కలుగును గాక. అద్భుతాలు చేసే దేవుడు అండి యేసయ్య అంటే.
అంటే
చూడండి, యేసు ప్రభు నమ్మండి, మిగిలిన వాళ్ళు దేవుళ్ళు కాదు అనేది మత ప్రచారం. అట్లా చేయొద్దు ఎవరు.
చేయొద్దు ఎవరు
నీ యేసయ్యలో ఉన్న అద్భుతం ఏందో చెప్పి చూపించు, నువ్వు అనుభవించి చూపించండి. నేను ఒకటి అంటున్నా, యేసయ్యని గురించి ప్రకటిస్తున్నారు కదా, యేసయ్యని ఎప్పుడన్నా అనుభవించారా ఎవరైనా? మీరు చెప్పండి, మీరు అనుభవించారా యేసయ్యని? ఆయన శక్తిని, ప్రభావాన్ని, బలాన్ని అనుభవించారా? యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. దావీదు గారు
దావీదు గారు
ఏమని పలకరిస్తాడంటే పద్దెనిమిదో కీర్తనలో, యెహోవా అంటే ఏంటబ్బాయ్, ఏంట్రా
కీర్తనలో కీర్తనలో యెహోవా ఏంటబ్బాయ్ ఏంట్రా ఏంట్రా
కాసేపు నవ్వి నా బలమా.
బలమా బలమా
అసలు వాళ్ళ సంభాషణ ఎంత బాగుంటుందో.
బాగుంటుందో
యెహోవా అంటాడు, ఏంట్రా పిలిచావు?
యెహోవా అంటాడు. పిలిచావు నా బలమా, నా బలాన్ని ఎవరు అనుభవించిన వాళ్ళు
నా బలమా, నువ్వు నా బలానివి. ఎవరు ఆయన బలాన్ని అలా అనుభవించిన వాళ్ళు? చిన్న రాయి వేస్తే దెబ్బకు ఆరు మూరల జానడు కుప్పగూలు బోర్ల పడ్డాడు.
బోర్ల పడ్డాడు.
చిన్న రాయి వేస్తే బలాన్ని అనుభవించు. సింహాన్ని చీల్చి అవతల పడవేశాడు, ఎలుకబంటిని చీల్చి అవతల పడవేశాడు. బలాన్ని అనుభవించు, బలాన్ని అనుభవించవయ్యా. మిద్దెక్కాడని చెబుతా ఉంటాడు సిగ్గు లేకుండా, సిగ్గులేని పాస్టరు. చేతగాని పాస్టర్లు అందరూ దగలబడి దేశాన్ని నాశనం చేశారు. దావీదు అనుభవించిన బలాన్ని అనుభవించారంటే మిద్దెక్కాడని. దావీదే ఎక్కినప్పుడు నేను అసలు వాళ్ళ బాత్రూంలోనే దూకుతాను అంటున్నారు వీళ్ళు సన్నాసి గుంపు. నువ్వు చెప్పేది వాక్యం చెప్పు బాబు. సైతానుగాడు సేవకులను కొనేశాడు, గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడు అదే అంటున్నా, పాస్టర్లను వాడు ఎప్పుడూ కొనేశాడు.
వంద రూపాయలు ఇచ్చి కోడి బిర్యానీ పెడితే అది ఏ పార్టీ అయినా సరే ఈ పార్టీల టయాల్లో పోయి బోధినొస్తున్నారు. కుక్క ఆతురపడిన మరి ఏమనాలో నేను చెప్తాను, చదివి చెప్తాను, మీరు అది చదివి చెప్పండి నాకు. నిజంగా దైవ సంకల్పం తెలిసిన సేవకుడు కానీ విశ్వాసి కానీ ఏమని ప్రార్థన చేస్తారంటే, అపోస్తలుల కార్యముల గ్రంథము అపోస్తలుల కార్యముల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం చదవండమ్మా. అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమఫుల్ వాయిస్. నిత్య జీవానికి నిర్ణయించబడిన వారందరూ విశ్వసించిరి. అందరు నాతో ఈ మాట చెప్పండి, మళ్ళీ చెప్పండి, నేను చెప్తున్నట్టు చెప్పండి. నిత్య జీవమునకు, వెనకున్న వాళ్ళు చెప్పట్లేదు, నిత్య జీవమునకు అందరు చెప్పండి, నిత్య జీవమునకు నిర్ణయించబడిన వారు యేసుక్రీస్తుని విశ్వసించిరి. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. మీకేమర్థమైంది? ఏ పాస్టర్ గారికైనా ఇది అర్థమైందా? నిత్య జీవానికి ఎవరైతే నిర్ణయించబడతారో వాళ్ళు తప్ప యేసుక్రీస్తు వారిని ఎవరు నమ్మలేరయ్యా బాబు. మనమేమో డప్పు తీసుకొని బజారు బజారుకు పోయి కరపత్రికలు చేసాను నమ్మో, నీ ఇష్టమేనేంది నమ్మమంటానికి? వాళ్ళ ఇష్టమా నమ్మడానికి? నమ్ము అనడానికి అంటే this is the greatest special ఇస్తామంటారు, సరిపోద్దండి? తీసుకుంటారా పోయి? ఎవరు గొంతులు కోస్తారు పోయి? డాక్టర్లు అవ్వాలంటే ఊరికనే ఉందా? రెండు కోట్ల రూపాయలు ఎంబీబీఎస్ చదవటానికి ప్రైవేట్ కాలేజీలో, ఇది చదవడానికి అది లంచము, డొనేషను టూ కోట్ క్రోర్స్. మళ్ళా లోపలికి వెళ్ళిన తర్వాత అయి కోసి ఈ కోసి మళ్ళీ ఒక కోటి రూపాయలు, మూడు నాలుగు కోట్లు అయితే ఎంబీబీఎస్కి బయటకు వస్తావు. వచ్చినా కానీ నీకేడు గవర్నమెంట్ ఉద్యోగాలు ఏవి లేవు. మరి నాలుగు కోట్లు నేను అనుకుంటా అసలు ఆ గవ ఆ డాక్టర్ గారు నాలుగు నాలుగు కోట్లు ఖర్చు పెట్టుకున్న అంత పిచ్చోడు కాకపోతే నాలుగు కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకో, జీవితాంతం కూర్చొని బిడ్డ బిడ్డ తరం తినొచ్చాయి. కానీ ఏంటంటే ప్రొఫెషన్, నేను ఒక డాక్టర్ని అనిపించుకోవాలి. సరే మంచిదే, సేవ చేయండి, నేను దానికి కూడా ఏమన్నా డబ్బు కోసం కాదు, సర్వీస్ ముఖ్యము. కానీ డాక్టర్ అవడానికి నాలుగు కోట్లు ఖర్చు పెట్టుకొని వచ్చినా నీకెక్కడన్నా ఉద్యోగం వచ్చినా నీకు ఆ ఉద్యోగంలో నెలకి ఎంత ఇవ్వచ్చు శాలరీ? ఓ లక్ష రూపాయలు. దానికి వడ్డీ నీకు ఆటోమేటిక్ నాలుగు కో నాలుగు లక్షలు వస్తుంది ఏదన్నా బ్యాంకులు వేసుకుంటే కూడా. సరే నెలకు లక్షే కానీ రోజు హాస్పిటల్కి పోకపోతే వస్తుందా? అది కూడా హాస్పిటల్కి పోవాలా? వాళ్ళు చెప్పిన అసలు నిజంగా డాక్టర్ గారులకి నర్సు గారులకి.
వాళ్ళు ఆపరేషన్ చేసి వచ్చిన తర్వాత, ఇనుమా చేసి వచ్చిన తర్వాత వాళ్ళు ఇంటికి వచ్చి అన్నం ఎట్ట తింటారో మనకు తెలియదు పాపం.
తెలియదు.
ఇనుమా చేసిన తర్వాత అన్నం ఎట్ట తినబుద్ధి అయిద్దో మరి. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు వారు ఇక్కడ కూర్చున్నారు.
కూర్చున్నారు.
ఈయన కుడి పార్శ్వమందు కూర్చున్నట్టుగా ప్రకటన గ్రంథంలో ఉంది.
గ్రంథంలో
యెహోవా దేవుడికి రైట్ సైడ్ ఉన్నాడు యేసుక్రీస్తు వారు.
రైట్ సైడ్ ఉన్నాడు యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, జయించు వానిని నాతో పాటు నా కుడి పార్శ్వమందు నేను కూర్చోబెట్టుకుంటానన్నాడు.
పాటు అన్నాడు.
అప్పుడు ఫస్ట్ మనముంటది, మన కుర్చీ ఉంటుంది, సింహాసనం.
అప్పుడు ఫస్ట్ సింహ.